టీ టెన్ ప్రేక్షకులకు స్వాగతం. bjpకి ఓటమి పట్టుకుందా? ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు schedule వచ్చింది, అప్పుడే ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. కానీ bjp ఈరోజు వచ్చిన వార్త చూస్తుంటే తీవ్రమైన ఓటమి భయంతో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే manipur, megalaya, nagaland మూడు రాష్ట్రాలలో ఉన్న లోకసభ స్థానాల్లో పోటీ చేయడం చెప్పి ప్రకటించింది. అంటే ఈ దేశంలో మూడు రాష్ట్రాల్లో ఉన్న లోకసభ స్థానాల నుంచి bjp పోటీ చేయదట, bjp అధికారికంగా ప్రకటించిందని మనకి న్యూస్లో వార్తలు వచ్చినాయి. ఎందుకట? ప్రజా వ్యతిరేకతను తట్టుకోలేక ఓడిపోవటం నూటికి నూరు శాతం గ్యారంటీ, గౌరవప్రదమైన ఓట్లు కూడా రావు, అటువంటి పోటీ చేయకుండా ఉంటే గౌరవం మిగులుతుంది అని ఒక ఆలోచనతోటి ఈ మూడు రాష్ట్రాల్లోనూ bjp పోటీ చేయట్లా. అంటే మూడు రాష్ట్రాల్లోనూ bjp జెండా ఎత్తేసిందని మనం భావించాల. జెండా పీకేసింది. megalaya, nagaland, manipur రాష్ట్రాల్లో bjp తన జెండాని పీకేసింది, ఎన్నికల్లో పార్టీగా పాల్గొంటలా. అంటే అప్పుడే దేశవ్యాప్తంగా భవిష్యత్తులో జరగబోయే ఏప్రిల్ నెలలో ప్రారంభమయ్యే schedule, ఎన్నికల schedule తోటి అసలు bjp ఓటమి సూచనలు పూర్తిగా మనకు కనిపిస్తున్నాయి. అరే గెలుపు గెలుస్తారా ఓడతావా తర్వాత ముందు పోటీ చేయాలి. నేను ప్రధానమంత్రిని, bjp అధికారంలో ఉంది, నాలుగు వందల స్థానాలు మేము సాధిస్తా, ఎన్డీఏ కూటమి సాధిస్తుంది, మూడు వందల డెబ్బై స్థానాలు bjp సాధిస్తుందని ఊదలుగట్టే modi షాలు, నడ్డాలు కానీ, ఇవి కాషాయమొక్కలు కానీ ఆదిలోనే జెండా ఎత్తేసాయి, చేతులు ఎత్తేసాయి. మూడు రాష్ట్రాలు పోటీ చేయట్లా. ఈ మూడు రాష్ట్రాలు పోటీ చేయకపోవడం పక్కన పెడదాం, అది చాలా సీరియస్ విషయమే అది. ఎందుకంటే ఇంకా ఓటమి అనేది ఓటమి దిశలో bjp ప్రయాణం చేస్తుంది. modi, అమిత్ షా, నడ్డాల ప్రయాణం అనేది ఓటమి దిశగా ప్రయాణం కొనసాగుతున్నది మనకు అర్థమవుతుంది. సరే, కొన్ని చూద్దాం మనం. అసలు ఈశాన్య రాష్ట్ర పరిస్థితి ఎలాగుంది? ఈ మూడు రాష్ట్రాల్లో పోటీ చేయట్లేదంటే దాని ప్రభావం త్రిపుర మీద పడుతుంది, మిజోరాం మీద పడుతుంది, అస్సాంలో కూడా ఒక గ్యారెంటీ పడుతుంది, సిక్కిం మీద కూడా పడుతుంది. మొత్తం టోటల్గా ఈశాన్య రాష్ట్రాల మీద దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అంతేకాదు దాని పక్కన బెంగాల్, బెంగాల్లో తృణమూల అధికారంలోకి ఉంది bjp. కదా అసెంబ్లీ ఎన్నికలు చూసాం, ఓ ఎంత తగ్గించుకున్నా సాధించింది ఏం లేదు. కిందకి బీహార్ వద్దాం, బీహార్లో మహాగఠబంధన్ మంచి బలపడుతుంది ఆర్జేడీ నాయకత్వంలో. ఆ నితీష్ కుమార్ ఎవడైతే ఉన్నాడో ఆయన నితీష్ కుమార్ కాసేపు మహాగఠబంధన్, మళ్ళీ ఎన్డీఏలోకి రావటం, మళ్ళీ ఎన్డీఏ మహాగఠబంధన్ రావటం, మళ్ళీ ఎన్డీఏలోకి వెళ్ళటం, కప్పదాట్ల కంటే ఘోరంగా ఆయన అటు ఇటు దూకడం జరిగింది. కనీసం bjp శాశ్వతంగా తలుపులు మూసేస్తాం, నితీష్ కుమార్ కోసం ఇక్కడ స్థానం లేదు, ఎన్డీఏ తలుపులు మూసేస్తామని ప్రకటించిన అమిత్ షా మళ్ళీ స్వాగతించాడు. అంటే ప్రజలు అసహించుకునే పరిస్థితి వచ్చింది. నితీష్ కుమార్ని బీహార్లో నితీష్ కుమార్ని కానీ bjpని కానీ ఎన్డీఏ కూటమి కానీ ప్రజలు అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఏదో కూటమిలో ఉండాలి, నీతి నిజాయితీ నైతికత ఉంటే. ఒకరోజు ఇక్కడ ఒకరోజు అక్కడ గంతులేయడం చూస్తుంటే ప్రజలు అసహించిన పరిస్థితి వచ్చింది. బీహార్లో కూడా ఎన్డీఏకి చాలా గట్టి పరిస్థితి. ఇంకా ఒరిస్సా కొడుకు వచ్చినడికి బీజేడీ అలయన్స్కి అంగీకరించాల కాబట్టి అక్కడ కూడా ఎన్డీఏ పరిస్థితి చాలా ప్రశ్నార్థకమే. కిందకు వద్దాం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఉనికే లేదు. ఏదో కింద మీద పడ్డానికి తెలుగుదేశం జనసేన తోటి ఒప్పందం కుదుర్చుకుని ఎన్నికల సర్దుబాటు, అసలు bjp ఓటింగే లేదు, వన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పరిస్థితి. కానీ ఎవరితోటి ఎన్ని పొత్తులు కట్టుకున్నా అక్కడ కలిసి వచ్చేది నిలబడేది శూన్యమే. తెలంగాణ కట్టుకు వచ్చినవాడికి తన స్థానాలు తను నిలబెట్టుకుంటామని కూడా కరా కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో. అప్పుడు bjp ఏదో రెండో అసెంబ్లీ ఆ ఎన్నికల ఒక మూడు నాలుగు నెలల ముందు ఆరు నెలల ముందు bjp రెండో స్థానంలో ఉంది, బీఆర్ఎస్ మొదటి స్థానం. అది కాస్త తిరగబడి bjp ఎక్కడో మూడో స్థానానికి దిగజారిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో తన నాలుగు స్థానాలు నిలబెట్టుకుంటే చాలా కష్టమైన పరిస్థితి. ఇక కేరళకు వస్తే చెప్పక్కర్లా, కేరళలో గుండు సున్నా, గడిచిన అసెంబ్లీలో ఉన్న ఒక్క స్థానం కూడా కోల్పోయిన వాళ్ళు ఏమీ లేదు, శూన్యం. కర్ణాటకలో కాంగ్రెస్గా అంతకుముందు ఎన్నికల్లో గత మన జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాకుండా అంతకుముందు పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చీల్చి bjp కొంతమంది కాంగ్రెస్ ఎంపీలు కొని bjp అధికారంలోకి వచ్చింది. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో bjpకి తగిన గుణపాఠం కర్ణాటక ప్రజలు చెప్పారు. కానీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కూడా అదే, ఎందుకంటే దేవగౌడతోటి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దేవగౌడకి అక్కడ ఏమీ లేకుండా లేని పరిస్థితి. సెక్యులర్ అని పేరు పెట్టుకుని కానీ ఏం చేశాడు, జనతాదళ్ సెక్యులర్ అని bjpలో కలిశాడు. ఒక ప్రధాని, మాజీ ప్రధాని దేవగౌడ bjpకి వ్యతిరేకంగా లౌకిక ప్రజాస్వామిక శక్తులతో కలిసి ఫ్రంట్లో ఒక ప్రధానిగా పనిచేసిన వ్యక్తి ఈ రోజు దిగజారి కేవలం మూడు పార్లమెంట్ స్థానాలు ఇచ్చాడు వాడు ఎన్డీఏ కూటమిలో వాళ్ళకి. దిగజారి bjpలో జట్టు కట్టి ఎన్డీఏలో చేరినా అక్కడ వాళ్ళకి ఏమీ కలిసి వచ్చేది లేదు. కాబట్టి మొత్తం కొంత ఈశాన్య రాష్ట్రాలు కానీ, తూర్పు ప్రాంతం కానీ, లేకపోతే ఇటు దక్షిణ భారతం కానీ మొత్తం పెద్ద గుండు సున్నా bjpకి. కాస్త యూపీలో ఏదో రామ మందిర్ హడావుడి అనేది చేద్దామని, ఇంకా కొంత ఇటు హర్యానా, ఈ పంజాబ్లో పరిస్థితి ఏంటి, ఆప్ అధికారంలో ఉంది, bjp అకాలీదళకు ఏం లేదు అక్కడ, ఆప్ అధికారంలో ఉంది. కాబట్టి ఆప్ కూడా ఈ రోజుని పంజాబ్లో ఎన్డీఏకి ఏమి పని పనిజరిగే పరిస్థితి లేదు. ఈ రైతు ఉద్యమం కారణంగా హర్యానా కూడా అదే పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా ఇంకా ఢిల్లీ గడుకు వచ్చినవాడికి కేజ్రీవాల్ని అరెస్ట్ చేయటం, ఈడీ ఈడీ చేత వేధింపులకు గురి చేసి జైల్లో పెట్టి అన్నీ చూసాం మనం. కానీ ఢిల్లీలో కూడా ప్రజలు తీవ్రంగా సహించిన పరిస్థితి. ఎందుకంటే కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిన పరిస్థితి విధానం చూస్తుంటే, ఆపు మంత్రులను నాయకుల అరెస్ట్ చేసిన విధానం చూస్తుంటే అసలు రాజ్యాంగ సంస్థలు ఎంత నీచంగా నికృష్టంగా వాడుకుంటున్నారో ఈ ఎన్డీఏ కానీ modi కానీ bjp అర్థమవుతుంది. కాబట్టి ఆ ఢిల్లీలో కూడా పరిస్థితి ఏమి అంత ఏమీ లేదు. కాబట్టి యాజ్ ఏ హోల్గా చూస్తే bjp తిరోగమన దశలో ఉంది. bjp గ్రాఫ్ కిందకి దిగజారిపోతుంది. రోజు రోజుకి bjp యొక్క ప్రభావం, ఎందుకంటే నిరుద్యోగం చూసుకున్నా, లేకుంటే విద్యా వైద్యం చూసుకున్నా, ధరలు చూసుకున్నా, ఇటువంటి ప్రజల యొక్క విషయాలు ఏం చూసుకున్నా కూడా చాలా ఘోరమైన పరిస్థితి. ప్రజల యొక్క సౌకర్యాలు కానీ, లేకపోతే ప్రజల యొక్క కష్ట నష్టాలు చూస్తూ రోజువారి కష్టాలు తీవ్రంగా పెరిగిన కానీ తగ్గలేదు. ఇటువంటి పరిస్థితి ఎన్నేట్లు కలుపుకుంటే bjp యొక్క పరిస్థితి నల్లేరుపై నడక కాదు. bjp యొక్క పరిస్థితి రోజు రోజుకి దాని గ్రాఫ్ పడిపోతుంది, తిరోగమ దశగా ఓటమి దశగా కొనసాగుతుంది. దానికి సంకేతాలే ఈ manipur, megalaya, అలాగే nagaland లో bjp పోటీ చేయటానికి సిద్ధపడకపోవడం అదే కారణం అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.